అమ్మ టిఫిన్ చేయవానే ఇవన్నీ పనులు చేస్తున్నావు?
ఈరోజు టిఫిన్ కొంచెం లేట్గా చేస్తా. ఫస్ట్ అయితే ఈ పనులు అయితే చేస్తున్నా. ఇప్పుడే లేసాం కదా, కొద్దిగా లేట్గా చేస్తా, టీ తాగినా కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మీ అందరికీ అయితే హ్యాపీ సండే. మనం సండే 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 అంటాం కదా, సండే రోజు పనులు ఎక్కువనే ఉంటాయి అనమాట. ఈరోజు నాకు సండే రోజు ఎన్ని పనులు ఉన్నాయి అనేది అయితే మీకైతే చూపిస్తా. ఫస్ట్ అయితే ఈరోజు అయితే టీవీ క్లీనింగ్ కానించి అవుతుంది. ఆల్రెడీ సోఫా మీద ఉన్న కవర్లన్నీ తీసేస్తాను అనమాట. వాషింగ్ మిషన్ వేయడానికైతే చూపిస్తారండి. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ అయితే వాషింగ్ మిషన్ అయితే దుప్పట్లు అవుతున్నాయి అనమాట. ఇంకెన్ని ఈ రోజు అయితే మూడు సార్లు వాషింగ్ మిషన్ వేయాలి. మనకు మామూలు రోజుల కన్నా సండే రోజే పని అనేది ఎక్కువ ఉంటుంది. మన సండే అని ఆడవాళ్ళకి అబ్బా సండే వచ్చింది కదా కొంచెం రెస్ట్ దొరుకుతుంది అనుకుంటాం, కానీ రెస్ట్ అనేది ఏముండదు అనమాట. ఇంకా రెండు పనులు ఎగస్ట్రానే ఉంటాయి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి. అయితే ఈరోజైతే బుధవారం కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, అందుకోసమే నేను ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. రేపు కార్తీక సోమవారం, అలాగే బుధవారం రోజు కార్తీక మాసం కాబట్టి ఇల్లు అనేది అయితే ఈరోజు నేను క్లీన్ చేసుకుంటున్నా. ఇంకెన్ని పనులు ఉంటాయి అనేది అయితే లాస్ట్ చివరి వరకు చూడండి. ఈరోజు అయితే రెస్ట్ అనేది ఉండదు, పని అనేది ఉండదు అనమాట. అన్ని పనులు ఉంటూనే ఉంటాయి. ఇప్పటి వరకు అయితే టీ ఒకటే తాగిన, హాట్ వాటర్ తాగి టీ తాగిన అనమాట. టైం అయితే తొమ్మిది అవుతుంది. ఇప్పుడు తొమ్మిదింటికి అయితే టిఫిన్ గిట్ల ఏం చేయలేదు. ఈ పనులు అయితే అయిపోయి చేయాలని చెప్పి ఫస్ట్ అయితే మీద ఉన్న కవర్లన్నీ తీసేస్తే వాషింగ్ మిషన్ చేసిన. ఇప్పుడు సోఫాలన్నీ దులుపుతున్నా, అన్నీ తీసేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. సోఫా మీద కవర్ లేనప్పుడు వైట్గా చాలా బాగా కనిపిస్తుంది. ఆ వేయంగానే ఏదోలాగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంత ఇంత రేట్ పెట్టి సోఫాలు కొంటాం కదా, ఖరాబ్ అవుతాయేమో అని చెప్పి అయితే వీటి మీద అయితే కవర్లు అయితే వేస్తున్నాను అనమాట. నేనైతే ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, కానీ అవి వేయంగానే ఏదోలా అనిపిస్తుంది అనమాట. నాకైతే అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు చాలా బాగుంది.
స్టార్ట్.
ఒక నిమిషం. ఇప్పుడైతే బెడ్షీట్ కూడా తీసేసాను కదా మంచం మించి, ఇది కూడా వేసేస్తున్నాను. మామూలుగా వారంలో ఒకసారి అయితే అన్ని క్లీన్ చేస్తా. మళ్ళీ ఏదైనా చిన్న చిన్న ఫెస్టివల్స్ వస్తే కూడా క్లీన్ అనేది చేస్తాను అనమాట. నాది ఆనవాయితీ అంటారు చూస్తావా, అలాగా పని రాక్షసిని అనమాట. కొంచెం ఇల్లు నీట్గా లేకపోతే అసలు నాకు నచ్చదు, చేస్తూనే ఉంటాను అనమాట నేనైతే. అద్దంలాగా మెరవాలన్నమాట, నేను అలా ఉంచుకుంటా ఇంటినైతే. ఇప్పుడు బెడ్షీట్ అయితే వేయడం కూడా అయిపోయింది. ఓకేనా.
మన దీపావళికి ఇవన్నీ క్లీన్ చేసాం, ఇవన్నీ కబోర్డ్స్ అన్నీ. మళ్ళీ బొద్దింకలు, ఇంటికి ఫెస్టివల్స్ ఉంటేనే చుట్టాలు వస్తారు, కానీ బొద్దింకలు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు అనమాట. చుట్టాల కన్నా ఎక్కువ బొద్దింకలు. చూడండి ఎన్ని బొద్దింకలు ఉన్నాయంటే అన్ని బొద్దింకలు ఉన్నాయి. వీటిలో ఉన్న డబ్బాలన్నీ తీసేసిన క్లీన్ చేయడానికైతే వారం అవుతుందా పది రోజులు అవుతుంది దీపావళి పోయి కరెక్ట్గా. అప్పుడే మళ్ళీ బొద్దింకల సామ్రాజ్యం ఇంట్లోనే ఉందన్నమాట. ఈ బొద్దింకలు ఇంట్లో ఉండడం వల్ల స్మెల్ వస్తుంది. ఈ కబోర్డ్ అయితే చాలా స్మెల్ వస్తుంది అసలుకి. ఇప్పుడు వీటి మీద వీటికైతే క్లీన్ చేసిన పేపర్లు అనేది వేయాలి. ఇవైతే దుప్పట్లు అయితే అయిపోయినాయి, ఇవి తీస్తున్నా. మళ్ళీ ఇంకొకసారి ఇంకా సోఫా మీద ఉన్న కవర్లు బెడ్షీట్ అయితే వేయాలి.
స్టార్ట్.
ఇప్పుడైతే సోఫా కవర్లు అలాగే బెడ్షీట్ వేస్తున్నా. ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత లాస్ట్కి అయితే బట్టలు అనేది వేయాలన్నమాట. ఇవాళైతే మిషన్ అయితే మూడు సార్లు తిరుగుతుంది. మిషన్ అనేది ఒక్క రోజులో ఎక్కువ సార్లు తిరిగితే ఖరాబ్ అవుతుందంట, కానీ ఈరోజు కొన్ని బట్టలు ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ సార్లు వేయవలసి వస్తుంది. అయితే ఎక్కువ తీసుకున్నా, లిక్విడ్ అయితే కొంచెం తక్కువ వాడుతున్నా, ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి కాబట్టి లిక్విడ్ అనేది కేజీ పట్టిద్ది అనమాట. అంత అంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి అయితే నేను సర్ఫ్ అనేది ఎక్కువ తీసుకున్నాను అనమాట. లిక్విడ్ అనేది చాలా తక్కువ తీసుకున్నా. ఇలాంటి ఏమన్నా వాషింగ్ మిషన్ వేసినప్పుడు మాత్రం సర్ఫ్ ఎక్కువ తీసుకుంటా. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పెడుతున్నా. ఎప్పుడైనా లిక్విడ్ అనేది ఈ పావుతోనైతే తీసుకుంటా అనమాట. ఇది ఇట్లానే పోస్తే ఏమవుతుందంటే ఎక్కువ పడిద్ది అనమాట. మనం ఎన్ని బట్టలకి ఎంత పోయేదని అనేది దీంతో తీసుకుంటే క్వాంటిటీ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట ఈజీగా. ఎంత ఇంత రేటు పెట్టి కొనుక్కొచ్చినాం అనుకో ఎన్నిసార్లు వస్తుంది అనేది మనకైతే అర్థం కాదు. నేను ఎన్ని బట్టలు ఉంటే ఎన్ని పోయాలి, ఎంత మురికిపోతుంది అనేది అయితే చూసుకొని మరీ వాడతాను అనమాట. మీరు కూడా ఫాలో అయిపోండి. అయితే మిగతా పనులు చేసేలోపు అయితే మా అమ్మాయి అయితే సేమియా ఉప్మా అయితే చేసింది. సండే స్పెషల్ అయితే మా ఇంట్లోనైతే సేమియా ఉప్మా అనమాట. నేను కొన్ని పనులు చేస్తుంటే తనైతే వంట చేస్తుంటుంది, నాకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడైతే ఉప్మా తిన్న తర్వాత మళ్ళీ మిగతా పనులు అయితే కంటిన్యూ చేయాలి. ఫ్రెండ్స్ చూడండి, బియ్యం అయిపోయినాయి అని చెప్పి బస్తా సీల్ తీద్దామని చెప్పి మేము ఇల్లు ఊపుతున్నా కదా, బస్తా సీల్ తీద్దామని చెప్పి అనేసరికి నల్ల నల్ల పురుగులు అయితే బస్తా మీద కనిపిస్తున్నాయి. కానీ లో బస్తా లోపలికి మేము పోలేదు అనుకున్నాం అనమాట. చూడండి బియ్యం బస్తా మొత్తం పురుగులే, బియ్యం అయితే ఖరాబ్ అయినాయి అనమాట. సగానికి సగం ఖరాబ్ అయినాయి. ఇంకా డబ్బా నింపి పెట్టినాం. ఆ బియ్యంలో మొత్తం ఎన్ని పురుగులు ఉన్నాయి అనేది అయితే మీకైతే మీకు ఈ చూపిస్తాను నేనైతే. చూడండి ఇప్పుడు నేను జల్లెడ లేదు ఇక, బియ్యం జల్లెడ లేదు కాబట్టి అయితే పురుగులు అయితే మొత్తం ఇలా చేసుకుంటూ తీస్తుంది అనమాట. ఇప్పుడు నాకు ఇప్పుడు ఇల్లు సదరడమే చాలా పని ఉందంటే ఇప్పుడు ఈ బియ్యం కూడా ఇంత పని పెట్టింది అనమాట. మొత్తం బియ్యం అయితే ఖరాబ్ అయిపోయినాయి. ఎన్ని పురుగులు ఉన్నాయంటే అన్ని పురుగులు ఉన్నాయి. ఇందులోనైతే మినిమం అయితే ఒక పది పదిహేను కేజీలు అయితే ఇరవై కేజీల దాకా అయితే బియ్యం అయితే మొత్తం పురుగు బట్టి నల్ల పురుగులు బట్టి ఇది ఉండ లెక్కన కట్టినాయి అనమాట. మొత్తం పౌడర్ లెక్క చేసేసిన బియ్యం మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఎంత పని పెట్టిందంటే అంత పని పెట్టింది అసలుకి.
ఎప్పుడైనా మేము బియ్యం వానాకాలం బియ్యం తీసుకురాగానే పౌడర్ కలిపి కింద పోసేసి పౌడర్ కలిపి ప్యాక్ చేసి పెడతాం అనమాట. ఎలాంటి పురుగు రాదు. అయితే ఈసారి మరి పౌడరు తక్కువ కలిసిందే ఏమో, బియ్యం అనేది కొంచెం కొంచెం పురుగు వస్తుంది. ఇంకా ఇయర్ లాస్ట్ ఎండింగ్ అయిపోయింది, బియ్యం అనేది పురుగు వస్తుంది అనమాట. అప్పుడప్పుడు చూస్తున్నా కానీ లోపలికి పోకుండా వచ్చినాయి, పై పైకే ఉన్నాయేమో అనుకున్నా కానీ పురుగు అయితే చూడండి బియ్యం బస్తా ఓపెన్ చేసి చూస్తే మొత్తం పైన మొత్తం రెట్టెలు కట్టినాయి అనమాట. బియ్యం పది కేజీలు పదిహేను కేజీలు బియ్యం మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. అవన్నీ ఒక డబ్బాలు ఎత్తి పెట్టినాం. లాస్ట్కు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. చూడండి ఎన్ని బియ్యం ఖరాబ్ అయినాయి. ఇప్పుడు ఇంత బియ్యం ఖరాబ్ అయినాయి, పని కూడా ఇంత టైం పడుతుంది మాకు. బియ్యం అయితే పైన పైన చెరిగేసి అయితే బస్తాలు అయితే పోసి పెట్టిన. ఇప్పుడైతే నేను ఇల్లు కిల్లు తుడిచిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ బియ్యం అనేది క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇల్లు కెన్ తర్వాత తుడుస్తున్నా. తుడిచిన తర్వాత ఇంకేం పనులు చేస్తాను అనేది అయితే మళ్ళీ చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, రెండు సార్లు బెడ్షీట్లు దుప్పట్లు అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే లాస్ట్ అయితే బట్టలు వేస్తున్నా. ఇప్పుడు టైం కరెక్ట్గా అయితే పావు తక్కువ పన్నెండు అవుతుంది. తొమ్మిదింటికి స్టార్ట్ చేసిన పని ఇప్పుడు పావు తక్కువ పన్నెండు అవుతుంది. ఈ బట్టలు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది ఈ మిషన్ బంద్ అయ్యే లోపల. ఇప్పుడు నేను ఈ మిషన్ ఆ టైంలో గిన్నెలు ఉన్నాయి, మీకు చూపిస్తా. ఎన్ని గిన్నెలు ఉన్నాయి అంటే అన్ని గిన్నెలు ఉన్నాయి. ఓకేనా, మిగతా పని అయితే మీకు చూపిస్తా మళ్ళీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కరెక్ట్గా అయితే ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు అవుతుంది. పన్నెండు గంటల వరకు ఇంట్లో పని అయిపోయింది. ఈ తోయేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. పన్నెండున్నర నేను వంట ఎప్పుడు చేయాలి ఇంకా చూడండి. ఇప్పుడైతే నేనైతే గిన్నెలు అయితే మొత్తం తవ్వుతున్నా. తవ్విన తర్వాత ఇంకా వంట చేయాలి. వంట చేసిన తర్వాత ఆ లోపల ఇవన్నీ సోఫా మీద ఇవన్నీ ఆరిపోతాయి, అవన్నీ తీసేయాలి. ఈరోజైతే నా పని అయితే ఇది చూపిస్తా మళ్ళీ మీకు. ఓకేనా ఫ్రెండ్స్ చూడండి, అప్పుడైతే గిన్నెలు అయితే అయిపోయినాయి. ఇక్కడ కొన్ని ఆరబెట్టిన, అక్కడ కొన్ని అక్కడ పెట్టిన, అక్కడ కొన్ని బోర్లు ఇచ్చాను, అక్కడ స్టీల్ డబ్బాలు అయితే ఇక్కడ కింద బోర్లు ఇచ్చాను. ఇక్కడైతే గిన్నెలు అయితే పెట్టాను. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అయినాయా లేదని చూద్దాం. మిషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు మిగతా బట్టలు ఆరేయాలి. ఇప్పుడు ఎండిన బట్టలు మాత్రం అవి మడతపెట్టి ఇవ్వాలి. అయితే బట్టలు అయితే కొన్ని ఎండినాయి అనమాట, ఇంకా కొన్ని ఎండలేదు. అవన్నీ బట్టలు ఎండితేనే మిగతా బట్టలన్నీ ఆరేయడానికి వస్తుంది. ఈ దుప్పట్లు అయితే గోడ మీద వేసేసిన కాబట్టి అయితే అవి అయితే ఆరిపోయినాయి అనమాట. ఇంకా ఉన్నది పనులు చేసేది అయితే అసలైతే వంట చేయలేదు. ఇంకా బియ్యం నేనైతే కొన్ని క్లీన్ చేసినా కదా, ఇంకా కొన్ని క్లీన్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు ఈ బట్టలు మడత పెట్టిన తర్వాత వంట చేసి తిన్నాక మళ్ళీ ఆ పని. ఈ రోజు అయితే సాయంత్రం ఐదు ఆరు అయిపోతుంది అనమాట నా పని అయిపోయేసరికి. ఓకేనా, ఈ వీడియో ఎలా అనిపించిందో కొంచెం కొంచెమే చూపిస్తుంది, ఎందుకంటే లాంగ్ ఎక్కువ చూపిస్తే మీకు చూడటానికి ఇంట్రెస్ట్ ఉండదు, నాకు కూడా కొంచెం ఇది అనిపిస్తుంది. అందుకోసమే ఆడవాళ్ళు ఏం పనులు చేస్తారు ఇంటికాడనే ఉండి అనేది మగవాళ్ళు అంటుంటారు కదా, దానికోసం అనమాట వీడియో. సండే ఆడవాళ్ళకు పిల్లలు స్కూల్ లేకపోతే కొంచెం రెస్ట్ దొరుకుతుంది అంటారు. రెస్టా పాడా ఏం రెస్ట్ ఉండదు అనమాట, చాలా పనులు ఉంటాయి. ఓకే, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్ మరి.